నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జీఎంసీ బడ్జెట్ కి కౌన్సిల్ ఆమోదం, అధ్యక్షత వహించిన ఇన్ఛార్జ్ మేయర్ సజీలా. వీధి కుక్క దాడిలో చిన్నారి మృతి, 5 లక్షలు ప్రకటించిన సీఎం చంద్రబాబు. కలెక్టరేట్ పీజీఆర్ఎస్ లో కార్యక్రమం, వెల్లువెత్తిన ఫిర్యాదులు. 516 కోట్ల మిగులుతో రూపొందించిన నగరపాలక సంస్థ బడ్జెట్ని పాలకవర్గం ఆమోదించింది. 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను మొత్తం 1534 కోట్లతో రూపొందించిన అంచనా బడ్జెట్ని సోమవారం నిర్వహించిన ప్రత్యేక కౌన్సిల్ సమావేశంలో కార్పొరేషన్ పాలకవర్గం ఆమోదముద్ర వేసింది. మార్చి నెలాఖరులో వాయిదా పడిన నగరపాలక సంస్థ కౌన్సిల్ బడ్జెట్ సమావేశం మేయర్ షేక్ సజీలా అధ్యక్షతన తాజాగా నిర్వహించారు. Deputy mayor Diamond Babu, TTD floor leader Kovelamudi Ravindra, commissioner Puli Srinivasulu, ఇతర కార్పొరేటర్లు సమావేశంలో పాల్గొన్నారు. తొలుత వీధి కుక్కల నియంత్రణ, వీధి కుక్కల దాడిలో బాలుడు మరణించిన ఘటనపై కౌన్సిల్ సమావేశంలో చర్చించారు. అనంతరం నగరపాలక సంస్థ బడ్జెట్పై చర్చ సాగింది. 670 కోట్ల మిగులుతో 2024-25 ఆర్థిక సంవత్సరంలో మొత్తం 1335 కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టగా 2025 ఆర్థిక సంవత్సరంలో 516 కోట్ల మిగులుతో మొత్తం 1534 కోట్లతో బడ్జెట్ని కౌన్సిల్ ముందు ప్రవేశపెట్టారు. ఇందులో మురికివాడల అభివృద్ధి కోసం 40%, ఎస్సీ ప్రాంతాల అభివృద్ధికి 17%, ఎస్టీ ప్రాంతాల అభివృద్ధికి 5%, స్త్రీ శిశు సంక్షేమం కోసం 5%, జనరల్ ఫండ్ 32% బడ్జెట్లో కేటాయింపులు చేశారు. బడ్జెట్ కేటాయింపులపై deputy mayor Diamond Babu, YCP కార్పొరేటర్లు పలు సందేహాలను వ్యక్తం చేశారు. అయితే గత 4 ఏళ్లుగా లేని సందేహాలు ఇప్పుడెందుకు వ్యక్తపరుస్తున్నారంటూ Tdp, జనసేన కార్పొరేటర్లు ప్రశ్నించారు. దీంతో అధికార ప్రతిపక్ష సభ్యుల నడుమ కొద్దిసేపు వాదన చోటు చేసుకుంది.
నిన్న మన నగరపాలక సంస్థ పరిధిలో స్వర్ణభారతి నగర్లో ఉన్నటువంటి ఐద్వా కాలనీలో ఒక 5 సంవత్సరాల బాలుడు అక్కడ చర్చి ముందు సాయంత్రం పూట ఆడుకునే క్రమంలో ఆ అబ్బాయి మీద ఒక స్ట్రే డాగ్ అటాక్ చేయడం జరిగింది. అంటే బాలుడు చిన్న బాలుడు కాబట్టి అది ఫోర్స్ఫుల్గా మరి అటాక్ చేసినప్పుడు ఆ బాబుకు సంబంధించినటువంటి మెడ సంబంధించినటువంటి నర్వ్ ఏదైతే అది కట్ అయింది.
తల్లిదండ్రులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఆ బాబుని ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ సీరియస్గా ఉందని వాళ్ళు డాక్టర్స్ అడ్వైజ్ మేరకు జీజీహెచ్కి తరలించడం జరిగింది. ఈ జీజీహెచ్కి తరలించే టైంకే ఆ బాబు చనిపోయారు.
ఈ సమావేశంకు హాజరైన గౌరవనీయులు శ్రీ ఎమ్మెల్సీ గారికి, యేసురత్నం గారికి మరియు ఇక్కడ విచ్చేసిన ఫ్లోర్ లీడర్ నాని గారికి, డిప్యూటీ మేయర్ గారికి, నగరపాలక సంస్థ కమిషనర్ గారికి, ఇక్కడ విచ్చేసిన కార్పొరేటర్స్కి, అధికారులకి, ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులందరికీ స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు జరిగే ప్రత్యేక సమావేశమునందు ప్రవేశపెట్టిన బడ్జెట్ స్టాండింగ్ కమిటీ వారు తీర్మానము నెంబర్ 1519 తేదీ 17/3/2025 ద్వారా ఆమోదించి కౌన్సిలింగ్ ముందు ప్రవేశపెట్టడం జరిగింది. Guntur నగరపాలక సంస్థ సాధారణ నిధుల యొక్క 2025-2026 సంవత్సరము సంబంధించి 670 కోట్లు 23,59,195 రూపాయల 516 కోట్లు 4,51,445 రూపాయల క్లోజింగ్ బ్యాలెన్స్ బడ్జెట్ తయారు చేసి సభ్యుల ముందు ఉంచబడినది. దీనిపై చర్చించి ఆమోదము తెలుపవలసిందిగా కోరుకుంటున్నాను.
నా ప్రణాళిక ప్రకారము ఏప్రిల్ 20th మనకి ఎక్కడా కూడా రోడ్ల మీద ఈ డెబ్రీస్ ముఖ్యంగా గార్బేజ్ డెబ్రీస్ కనపడకుండా చేయడానికి అన్ని రకాలుగా ప్లాన్ చేసుకుంటున్నాం. సో మీరు కూడా నేను ఇప్పుడు రేపు నెక్స్ట్ కౌన్సిల్లో వార్డ్ కమిటీస్ కూడా ఫామ్ చేసుకుంటాం కాబట్టి వార్డ్ కమిటీస్ ఆధ్వర్యంలో not only sanitation, ఇప్పుడు సమ్మర్ని దృష్టిలో పెట్టుకుని డ్రింకింగ్ వాటర్ కానీ, లేకపోతే ఎలక్ట్రిసిటీ కానీ, స్ట్రీట్ లైట్స్, లేకపోతే ఇంకా ఇతరత్ర విషయాల మీద కూడా మీరందరూ కొంచెం రివ్యూ చేసుకుంటూ టైం టు టైము ఏమైనా లోపాలు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే డెఫినెట్గా మేము కరెక్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అంటే ఇప్పుడు సిస్టమ్ని ట్రాన్స్ఫార్మేషన్ జరిగేటప్పుడు ఆ మధ్యలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే వర్కర్స్ ఒక ఏరియాకి అలవాటు పడ్డ తర్వాత లేకపోతే సూపర్వైజర్ పేరుతోటి వర్క్ చేయడానికి ఇష్టపడిన వ్యక్తులు కూడా ఈరోజు పనులకు వెళ్తున్నారు. ఈ క్రమంలో ఆ ట్రాన్స్ఫార్మేషన్లో కొంత గ్యాప్స్ వచ్చాయి. వర్కర్స్ ఫలానా డివిజన్ కానీ అలాట్ చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళకపోవటం, లేకపోతే వాళ్ళు పిలిచి మళ్ళీ గట్టిగా మందలించి పంపించడం, ఇవన్నీ జరుగుతున్నాయి. గ్రీనరీ పరంగా కానీ, ఇటు క్లీన్లీనెస్ పరంగా కానీ the best అనిపించుకునే విధంగా లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించుకొని చేయబోయే అన్ని కార్యక్రమాలు కూడా మొదలు పెట్టబోతున్నాం. డెఫినెట్గా ఏప్రిల్ 20th, 21st లేదా ఏప్రిల్ ఎండింగ్కి అందమైనటువంటి నగరాన్ని తీర్చిదిద్దుకుంటాము.
స్వర్ణభారతి నగర్లో వీధి కుక్క దాడిలో మృతి చెందిన 4 ఏళ్ల చిన్నారి ఐజాక్ కుటుంబానికి ఏపీ సీఎం చంద్రబాబు 5 లక్షల రూపాయల నష్టపరిహారాన్ని ప్రకటించారు. ఈ మేరకు Guntur నగరపాలక ఇన్ఛార్జి మేయర్ సజిల సోమవారం 5 లక్షల చెక్కుని స్వర్ణభారతి నగర్కి వెళ్లి బాధిత కుటుంబానికి అందజేశారు. GMC commissioner Puli Srinivasulu, ward corporator Padmaja, Lakshmi, Padmavathi తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. జిల్లా జాయింట్ కలెక్టర్ ఏ భార్గవ్ తేజ ప్రజల సమస్యల్ని తెలుసుకుని వారి ఫిర్యాదులను స్వీకరించారు. అనంతరం ప్రజల సమస్యలకి పరిష్కార మార్గం చూపాలని జేసీ అధికారులకి సూచించారు.
సరే, వాళ్ళ కలెక్టర్ గారిని కలవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నల్లపాడు చెరువు దాదాపు 100 ఎకరాలు ఉంది. ఆ 100 ఎకరాలు దానికి వాటర్ వస్తే ఫుల్ అయితే దానికి అవుట్ఫ్లో పోవడానికి 2-3 ప్రాంతాలుగా ఉంది దారి. ఆ దారిని శాలిని డెవలపర్స్ అని చెప్పేసి అప్రూవ్ ఒక వెంచర్ వాళ్ళు అప్రూవల్ చేయించుకునేది. అంటే గత వైసీపీ టైంలో 2021లో అప్రూవల్ వాళ్ళ అధికారాన్ని చూపించి దాన్ని ఆక్రమంగా అప్రూవల్ చేయించుకొని దాంట్లో వెంచర్ వేసి ప్లాట్లు అమ్ముతున్నారు. మేము మా ఊరు తరపున అందరూ మేము ఒకటే కోరుకుంటున్నాం, మా ఊరు మునిగిపోద్ది అంటే చెరువు ఫుల్ అయితే పోయే వాటర్కి మీరు వెంచర్గా మెరక ప్రాంతంగా హైట్ లేపి వెంచర్లు వేస్తే చెరువులోకి వచ్చి ఫుల్ అయిపోయి ఆ చెరువు కట్టదగి నల్లపాడు హౌసింగ్ బోర్డు దాకా జనం అంతా ఊరి మీదకి వస్తుంది. కాబట్టి దాన్ని ఆక్రమణను తొలగించి ఎలాగైనా సరే మాకు న్యాయం చేయమని చెప్పేసి మా గ్రామ ప్రజల తరపు నుంచి కలెక్టర్ గారికి విన్నవించుకున్నాం. అదేవిధంగా ఆ ఎమ్మెల్యే గారికి కూడా విన్నవించుకున్నాము. రెవెన్యూ అధికారుల్ని పంపిస్తే ఆ డెవలపర్స్ వాళ్ళకి వాళ్ళ దగ్గరికి పంపించి మీరు అక్రమంగా ఆక్రమించారు కదా అంటే వాళ్ళను కూడా బెదిరించి మాకు కార్పొరేషన్ అధికారుల్లో ముఖ్య అధికారి మాకు అండగా ఉన్నాడు, మీరేం చేసుకుంటారు చేసుకోపోండి అని చెప్పేసి రెవెన్యూ అధికారులను బెదిరిస్తున్నారు. మాలాగా ప్రజలు కొంతమంది వెళ్ళి అడుగుతున్నా కానీ మమ్మల్ని కూడా బెదిరించి మా మీద దాడులకు పాల్పడుతున్నారు. మేము కలెక్టర్ గారిని ఒకటే కోరుకున్నాము, వాళ్ళని ఎలా అయినా సరే చర్యలు తీసుకొని అది ప్రభుత్వ భూమి, అది దాన్ని అవుట్ఫ్లో వెళ్ళేదిగా మార్గాన్ని ఏర్పాటు చేస్తే ముంపు ప్రాంతం లేకుండా నల్లపాడు కాపాడతారని చెప్పేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఇది కలెక్టర్ గారు దీని మీద చర్యలు తీసుకొని శాలిని డెవలపర్స్ వ్యక్తుల్ని మీద యాక్షన్ తీసుకొని మా ప్రభుత్వ భూమిని ప్రభుత్వానికి కేటాయించాలి, ప్రజలకు ఉపయోగపడేలా చేయాలని కోరుకుంటున్నాం.
మా విభిన్న ప్రతిభావంతులు పోయిన వైసీపీ గవర్నమెంట్లో ఎస్ఆర్డి బ్యాక్లాగ్ పోస్టులు పూర్తి చేయాల ఆపేసింది. మేము చాలా బాధతా ఉన్నాం. వికలాంగుల ఫ్యామిలీ ఎలా బతకాలి? బ్యాక్లాగ్ పోస్టులు లేవు, ఇళ్ళ చోట్లు లేవు, లోన్స్ లేవు, ఏం లేవు, అన్నీ జీరో. కానీ పింఛను కూడా తక్కువ. అప్పుడు ఏదో ఎట్లా కథగా బతికాము. ఓకే, ఇప్పుడు బాబు గారు గవర్నమెంట్ గెలిపించుకున్నాం. మరి బాబు గారు మాకు పింఛను పెంచాడు, సంతోషం. బాబు గారికి వందనాలు, గోనుగుల కోటసాగర్కి పాదాభి వందనాలు. అలాగే మా విభిన్న ప్రతిభావంతులు ఈ గవర్నమెంట్ వచ్చినా కూడా ఇప్పుడు మార్చి నెల వెళ్ళిపోయింది. బ్యాక్లాగ్ పోస్ట్ ప్రతి ఇయర్ పూర్తి చేస్తారు, కంప్లీట్ చేస్తారు. కానీ ఎస్ఆర్టీ బ్యాక్లాగ్ పోస్ట్ మార్చి పూర్తయినా కంప్లీట్ చేయలేదు. ఒకటి అలిమ్కో కంపెనీ 10 విభిన్న ప్రతిభావంతులు 10 జిల్లా నరసరావుపేట జిల్లాకి బ్యాటరీ బల్బ్స్, వీసీస్, చేతికర్రలు అన్నీ ఇచ్చినాయి, బాగున్నాయి. అలాగే మా Guntur జిల్లా కూడా అలిమ్కో క్యాంప్ పెట్టి ఇప్పించాలని కోరుకుంటున్నాం. అలాగే విభిన్న ప్రతిభావంతులు కుటుంబాలు బతకాలి అంటే సొంత నివాసం కావాలి. అది మాకు ఇప్పటి వరకు అమలు చేయాలి. అలాంటిది ఈ గవర్నమెంటు మా విభిన్న ప్రతిభావంతులకి ఇండివిజువల్గా విభిన్న ప్రతిభ ఇబ్బంది లేకుండా కాలనీ, ఇండివిజువల్ కాలనీ ఏర్పాటు చేసి మా వికలాంగులకి ఈ గవర్నమెంటు మాకు కుటుంబాలను ఇళ్ల స్థలాలు ఇచ్చి ఆదుకోవాల్సిందిగా కోరుకుంటూ మరొకసారిగా మా విభిన్న ప్రతిభావంతుల తరపున ఈ కలెక్టర్ గారికి, ఈ ప్రెస్ వాళ్ళకి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై వికలాంగ, జై జై వికలాంగ.
నేను అమరావతి రోడ్లోని ముత్యాలరెడ్డి నగర్లో అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాను. నేను 2012 జనవరి 1 నుంచి అక్కడ ఉద్యోగం చేస్తాను. నేను 2024లో మేము ఉండేది చుట్టుగుంట కావటం వల్ల యతిరాజ నగర్ మా సెక్టార్లో అర్బన్ 1, 2 కలపటం వల్ల మేము అర్బన్ 1లోకి వెళ్ళిపోయాము. వెళ్ళిపోవటం వల్ల దీప్తి గారు కూడా మా ప్రాజెక్టులోకి, మా సెక్టార్లోకి రావటం వల్ల నేను యూనియన్లో ఉన్నాను, ప్రాజెక్టు లీడర్గా చేస్తున్నాను కాబట్టి నాకు నేను ట్రాన్స్ఫర్ చేపిస్తానని చెప్పి ట్రాన్స్ఫర్కి నీకు 2 లక్షలు ఖర్చు అవుతుందని చెప్పారు. సరేనని ఒప్పందం చేసుకొని నా ఖాళీ అయినటువంటి పోస్ట్ని వేరే వాళ్ళకి 4,70,000కి మాట్లాడుకొని అమ్ముకున్నారు. ఆ కొన్నటువంటి వ్యక్తులు కొన్ని డబ్బులు కట్టారు వాళ్ళకి. ఆ విషయం నాకు కూడా తెలుసు. కానీ వాళ్ళు వాళ్ళు లావాదేవీలు చూసుకున్నారు, మధ్యలో నాకైతే తెలియదు. కట్టారు. తర్వాతకి నా పోస్టు, నా ట్రాన్స్ఫర్ ఆగిపోయిందని తెలిసిన తర్వాత వాళ్ళు డబ్బులు ఇమ్మని చెప్పేసి ఒత్తిడి తీసుకురావటం మొదలుపెట్టారు దీప్తి మీద. ఇక ఆ తర్వాతకి ఈమె నా మీద ఒత్తిడి తీసుకురావటం మొదలుపెట్టింది. నువ్వు ట్రాన్స్ఫర్ అవుతావని అనుకుంటే అవ్వలేదు, ఆ డబ్బులు నేను అక్కడ కట్టాను, ఇక్కడ కట్టాను, ఆ మేడంకి ఇచ్చాను, ఈ మేడంకి ఇచ్చానని చెప్పి అధికారుల పేర్లు చెప్పేసేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుకుంటూ నన్ను నానా హింసలు పెడుతుంది. ఈ విషయాన్ని మా పై అధికారుల దగ్గరికి తీసుకెళ్ళాను. డైరెక్టరేట్లో అన్ని చోట్ల కంప్లైంట్లు పెట్టాను. విచిత్రం ఏంటంటే కంప్లైంట్లు పెట్టిన తర్వాత నన్ను పిలవకుండా ఆమెను పిలిచి పలానా రాజేశ్వరి కంప్లైంట్ పెట్టింది, ఏం చేసుకుంటావో అది తేల్చుకొని రమ్మని చెప్తే ఆమె నా దగ్గరకు వచ్చి సెంటర్ దగ్గరికి మార్చి 21వ తారీఖు వచ్చి దొమ్మి దొమ్మి చేశారు సెంటర్కి వచ్చి. వెంటనే నేను అరండాల్పేట పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఫైల్ చేశాను. అక్కడ పేపర్లు ఉన్నాయి, మీరు తీసుకున్న పేపర్లలో అరండాల్పేట ఎస్ఐ ప్రసన్న కుమార్ గారు 23వ తారీఖు పిలిపించి బైండ్ ఓవర్ రాపించుకున్నారు. ఆ అమ్మాయి జోలికి వెళ్తే ఊరుకోనని. అయినా కూడా ఆగకుండా మానసికంగా ఆయా మీడియా పేపర్లని అయ్యని ఇయ్యని అనేక రకాలుగా ఇక నన్ను అసలు ఉద్యోగం చేయనని, తోటి కార్యకర్త పిల్లల విషయంలో పిల్లలు తీసుకోవడానికి వెళ్తే బడి దగ్గరికి ఆ ఏరియాలో పిల్లలు తీసుకొస్తానని ఒకటి కాదు అనేక రకాలుగా బాధపడుతున్నారు నన్ను.
మీరు చేస్తున్న ఆరోపణలు
అన్నీ ఉన్నాయి నా దగ్గర. డబ్బులు ఇచ్చిన వాళ్ళు మెసేజ్లు పెట్టారు నాకు, తీసుకున్న తర్వాత మెసేజ్లు పెట్టారు, నా దగ్గరకు వచ్చినట్లుగా నేను కంప్లైంట్ పెట్టినట్టుగా నా దగ్గర ఆధారం ఉంది, బైండ్ ఓవర్ ఆధారం నా దగ్గర ఉంది. నేను సెంటర్లో ఉన్నా కూడా లేనట్టుగా చిత్రీకరించి నన్ను మానసికంగా హెరాస్ చేసా, అన్నీ ఉన్నాయి నా దగ్గర ఆధారాలు.
నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశంలో వీధి కుక్కల నియంత్రణపై వాడి వేడి చర్చ జరిగింది. తాజాగా వీధి కుక్కల దాడిలో స్వర్ణభారతి నగర్లో ఓ బాలుడు మరణించిన నేపథ్యంలో కౌన్సిల్ సమావేశంలో సుదీర్ఘంగా చర్చ జరిగింది. వీధి కుక్కల నియంత్రణలో నగరపాలక సంస్థ యంత్రాంగం పూర్తి స్థాయిలో విఫలమైందని Ycp కార్పొరేటర్లు ఆరోపించారు. వీధి కుక్కల దాడిలో పిల్లలు చనిపోయినప్పటికీ అధికార యంత్రాంగంలో ఏమాత్రం చలనం లేదని విమర్శించారు. మరణించిన బాలుడి ఫోటోలతో ప్లకార్డులు ప్రదర్శించారు. దీనిపై కమిషనర్ వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీనికి కమిషనర్ పులి శ్రీనివాసులు మాట్లాడారు. జంతు ప్రేమికులు దాఖలు చేసిన కేసుల కారణంగా వీధి కుక్కలను చంపే అధికారం లేదని చెప్పారు. అందరి సలహాలు సహకారంతో వీధి కుక్కల నియంత్రణ కోసం చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఈ విషయంలో అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య కొద్దిసేపు వాదన చోటు చేసుకుంది.
నుంచి యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ నుంచి కొంతమంది డాక్టర్స్ని డిప్లాయ్ చేసుకొని రేపటి నుంచి మళ్ళీ ఈ కార్యక్రమం యథావిధిగా స్టార్ట్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపటి నుంచి ప్రోగ్రామ్ రీస్టార్ట్ అవుతుంది. సో ఎందుకు ఆగిపోయింది, ఎందుకు ఈ స్ట్రీట్ డాగ్స్ ఇంత నంబరు ఎక్కువ ఉందనే దానికి కూడా రీజన్స్ అవి. ఇంకొకటి ఏంటంటే నేను గమనించింది, మనుషుల మీద ఎందుకు ఎగబడుతున్నాయి, మీ అందరు తెలుసు, మన Guntur నగరంలో రోడ్ సైడు, అది సండే అని కాదు, ఇంకొక రోజు అని కాదు, ఈ చికెన్ స్టాల్స్, మటన్ స్టాల్స్, తర్వాత ఫిష్ స్టాల్స్ ముఖ్యంగా ఇవన్నీ కూడా విచ్చలవిడిగా నామ్స్ ఫాలో కాకుండా వాళ్ళ ఎలాంటి పర్మిషన్స్ లేకుండా విచ్చలవిడిగా చేసి అమ్ముతున్నారు. మీ అందరికీ తెలుసు. అది కొంతకాలం నుంచి మేము డ్రైవ్ పెట్టి అవన్నీ కూడా కంట్రోల్ చేసుకుంటూ వస్తున్నాం. ఎన్ని ప్రెజర్స్ ఉన్నా కూడా ఆల్మోస్ట్ చాలా వరకు కంట్రోల్ చేసాం. ఇది ప్రధాన కారణం అని నేను నమ్ముతున్నాను, ప్రజలు కూడా విశ్వసిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు సాయంత్రం పూట ఆ వేస్ట్ మెటీరియల్ అంతా ఇక్కడ కాలువల్లోనో రోడ్డు పక్కలోనో వేసిపోతుంటే ఈ డాగ్స్ అన్నీ వచ్చి అవి తింటూ వాటికి అలవాటు పడ్డాయి. అలవాటు పడిన క్రమంలో మరి ఈరోజు అవి దొరకని పక్షంలో ఇట్లా మనుషుల మీద కూడా ఎగబాకే పరిస్థితి వచ్చింది. కాబట్టి జంతు ప్రేమికుల్ని మేము వాళ్ళ ప్రేమని ఆహ్వానిస్తూనే ఇలాంటి ప్రజలకు ఉపయోగపడే మంచి కార్యక్రమాలని అడ్డుకోవద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. అదే మాదిరిగా ప్రజలు కూడా ఎక్కడైతే అగ్రెసివ్గా ఇలాంటి డాగ్స్ మరి నగరంలో తిరుగుతున్నాయో అవన్నీ కూడా మాకు ఇమ్మీడియట్గా రిపోర్ట్ చేసినట్లయితే దానికి స్పెషల్ స్క్వాడ్, మనకి 3 స్క్వాడ్ టీమ్స్ ఉన్నాయి పట్టుకోవడానికి, వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేసి పంపించి ఏబీసీతో నిమిత్తం లేకుండా వాళ్ళ ఆ కుక్కలను కూడా తీసుకొచ్చి మన స్టెరిలైజేషన్ సెంటర్లో ఉంచి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గౌరవ సభ్యులకు, గౌరవ మేయర్ గారు కూడా తెలియజేస్తున్నారు.
ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా Guntur జిల్లా పోలీస్ కార్యాలయంలో జరుగుతున్న పీజీఆర్ఎస్ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ క్రమంలోనే సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. జిల్లా నలుమూలల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి తమ సమస్యల్ని ఎస్పీ దృష్టికి తీసుకుని వెళ్లారు.
నా పేరు ఉమాలక్ష్మి అండి. దివి ఉమాలక్ష్మి. మాది తెనాలండి. నాకైతే ఇద్దరు పిల్లలండి. నా భర్త ప్రభాకర్ రావు అండి. దివి ప్రభాకర్ రావు. జడ్పీహెచ్ స్కూల్లో క్రాఫ్ట్ టీచర్గా చేస్తున్నారండి గత కొంతకాలం నుంచి కూడా. అయితే మా 2086లో 1986లో అయిందండి మా మ్యారేజ్. మాకు ఇద్దరు పిల్లలండి, ఒక బాబు ఒక పాప. వాళ్ళు సెటిల్ అయిపోయి ఉన్నారు. కాకపోతే ఇతను ఏంటంటే గత కొంతకాలం నుంచి మా పిల్లలు చిన్న పిల్లల కాంచి ఇంట్లోంచి వెళ్ళిపోవటాలు, కొంతమంది లేడీస్తో అక్రమ సంబంధాలు పెట్టుకొని ఇదేంటి అని అంటే ఇంట్లోంచి వెళ్ళిపోతూ ఉంటాడండి. సమ్మర్ హాలిడేస్ అంతా ఇంటికి వచ్చేవాడు కాదు. ఇక అయిపోగానే మళ్ళీ స్కూల్ తెరిచే టయానికి మళ్ళీ నవ్వుకుంటూ ఇంటికి ఏమి ఎరగనట్టు వస్తూ ఉండేవాడు. అట్లా చేస్తూనే ఉంటాడు. ఇంటికి వచ్చిన కంచి నన్ను అనుమానిస్తూ ఉండేవాడు. నన్ను కొట్టటాలు, తిట్టటాలు, అదేంటి ఇంట్లో ఉండి కూడా ఆడవాళ్ళు తప్పులు చేస్తూ ఉంటారని ఎవరెవరినో ఉద్దేశించి నన్ను మాట్లాడటాలు, ఇలాంటి ఎంత చేస్తూ ఉంటే ఇట్లా కొంతమంది ఆడవాళ్ళతో తిరుగుతూ ఇట్లా ఉంటుంటే ఇదేంటి అని అడిగినందుకు ఇంట్లోంచి వెళ్ళిపోయాడండి. తను వెళ్ళిపోయి అదేంటి నా మీద విడాకులకేసాడు. విడాకులకేస్తే అప్పుడు నేను వీళ్ళిద్దరు ఫోన్ నెంబర్లు ఎంక్వైరీకి ఇచ్చాను డీవీసీలో. నాది తప్పు కాదు, మా వారిదేను, ఇది ఇట్లా అలా పెళ్లి కూడా చేసుకున్నాడండి.
వేరే ఆమెను పెళ్లి చేసుకున్నాడా? ఏమని చెప్పి చేసుకున్నాడు?
వైకుంఠపురంలో ఏమని చెప్పాడంటే ఆవిడకి గుండె జబ్బు, క్యాన్సర్, చచ్చిపోయింది, నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నట్టు చెప్పారు.
మేము గౌరవ ఎస్పీ గారి ఆఫీసులో 10వ తారీఖు 14వ తారీఖు 10వ నెల 2024 సంవత్సరము నా భార్యని మోసం చేసి షేక్ జాకీరా అనే ఆవిడ బంగారం మా ఆవిడ దగ్గర దొంగతనం చేసింది. ఆ విషయం మీద మేము 10వ నెలలో ఎస్పీ 10వ నెల 2024 సంవత్సరము గౌరవ ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాము. దాన్ని కొత్తపేట పోలీస్ స్టేషన్ వారికి రాశారు. కానీ కొత్తపేట పోలీస్ స్టేషన్లో ఎస్పీ గారి గ్రీవెన్స్ నుంచి వెళ్ళిన పిటిషన్ అంటే చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. బాధితుల్ని ఎవరైతే దొంగతనం చేసిందో షేక్ జాకీరా అనే ఆవిడకి కుర్చీ వేసి కూర్చోబెడతా ఉన్నారు. బంగారం పోయిందండి పోలీసు వారు, నా బంగారాన్ని నాకు ఇప్పించండి అని మంగాదేవి నా భార్య ప్రాధేయపడితే కూడా కనికరించకుండా పోలీసులు పలుమార్లు ఆమెను తిప్పుతూ ఉన్నారు. నేను వెళ్ళి విషయాన్ని అడిగినా కూడా గ్రీవెన్స్లో ఇచ్చారు కదా, గ్రీవెన్స్లో చూసుకోండి ఎస్పీ గారి గ్రీవెన్స్లో అంటున్నారు. కానీ ఎస్పీ గారి గ్రీవెన్స్ నుంచి నా భార్య బంగారం దొంగతనం జరిగింది, షేక్ జాకీర్ అనే మహిళ దొంగతనం చేసింది, ఆ బంగారాన్ని తిరిగి ఇప్పించమంటే ఇప్పించకుండా తాత్సారం చేస్తూ ఉన్నారు. అలానే నా భార్యకి పూరిలో టిఫిన్ అని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి డ్వాక్రా లోన్ ఇప్పిస్తానని చెప్పి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది షేక్ జాకీర్ అనే మహిళ కొత్తపేట.
తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో నా భార్యకి పూరీలోనే టిఫిన్ పెట్టింది. ఆ టిఫిన్ తిన్న తర్వాత నా భార్య ఆపస్మారక స్థితిలో వెళితే ఆవిడని ఆటో ఎక్కించుకొని బంగారం షాప్ దగ్గర తీసుకెళ్ళి ఆమె ఒంటి మీద ఉన్నటువంటి ఉంగరము, పోగులు సుమారు 7-8 గ్రాములు బంగారాన్ని తీసి తాకట్టు పెట్టుకుంది. పోలీసు వారి దగ్గరికి వెళ్ళి మేము వెళ్ళి విషయాన్ని చెప్తే ఆవిడ మీకు డబ్బులు ఇస్తుంది, ఆ డబ్బు మీ దగ్గర పెట్టుకోండి, ఆవిడ వచ్చినప్పుడు మీరు బంగారం తీసుకోండి అంటున్నాడు. అయ్యా మాకు డబ్బు వద్దు, ఆ వచ్చిన డబ్బు మా దగ్గరే ఉంది, ఒక్కసారి మాకు ఆ షాప్ చూపిమంటే కనీసం కొత్తపేట పోలీస్ స్టేషన్లో ఉన్న క్రైమ్ పోలీసు వారు కూడా ఈ జాకిరా అనే మహిళ చాలామంది మహిళల్ని మోసం చేసి వాళ్ళందరి దగ్గర బంగారు సొమ్ములు దొంగతనం చేసి డబ్బు దొంగతనం చేసి పలు కేసుల్లో కూడా నిందితుడు వాళ్ళ కొడుకు ఆమె కూడా కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నారు పలు కేసుల్లో. అటువంటి వారిని కంప్లైంట్ ఇచ్చినప్పుడు సమగ్రంగా వారి పూర్వ నేర చరిత్రను కూడా విచారించి అసలు వీళ్ళు పూర్వం కూడా నేరం చేశారు, పలు కంప్లైంట్స్ వస్తున్నాయని వాళ్ళ మీద చర్య తీసుకొని బాధితురాలికి బంగారాన్ని ఇప్పించకుండా మాకు మా బంగారాన్ని పోలీసు వారు ఇప్పించాలని సవినయంగా కోరుకుంటా ఉన్నాం.
ఇప్పుడు మీ డిమాండ్ చెప్పండి.
అమ్మా నాన్న లేరు. నేను స్వీట్ మ్యాజిక్‌లో పనిచేస్తున్నప్పుడు నాగలీల, దాసరి నాగలీల పనిచేస్తున్నప్పుడు గోపి అనే అబ్బాయి పరిచయం.
ఏం పేరు నీ పేరు?
గోపి అనే అబ్బాయి పరిచయం. మోసం చేసి ఇది చేస్తే ఇంకా నన్ను ఎలకల మందు తాగితే హాస్పిటల్ తీసుకెళ్లారు.
రేపు ఏం మోసం చేశాడు?
నన్ను ప్రేమించి మోసం చేశాడు. తర్వాత పెళ్లి కేసు అయింది. మైనర్ని అవడం వల్ల కేసు అయింది. కేసు అవుతే తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్‌లో కంప్లైంట్ పెట్టారు మా వాళ్ళు. ఆ అబ్బాయి నా దగ్గరికి రాకూడదని రాసుకున్నారు. తర్వాత నేను మారానని చెప్పొచ్చి పెళ్లి చేసుకున్నారు అన్నవరం గుళ్ళో. తర్వాత 10 నెలల తర్వాత తీసుకెళ్తాను, గొడవలు అవి ఉన్నాయి కదా అని చెప్పాడు. తర్వాత పెళ్లి చేసుకున్నాడు. ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకొని పట్టపురం పోలీస్ స్టేషన్‌లో కంప్లైంట్ పెట్టాను.
ఇప్పుడు ఆ అబ్బాయి పెళ్లి చేసుకుని ఎన్ని రోజులు అయింది?
4 సంవత్సరాలు అవుతుంది. కంప్లైంట్ పెట్టాను.
4 సంవత్సరాల నుంచి.
చూసుకుంటున్నాడు, ఒప్పుకున్నారు. పట్టాపురం స్టేషన్‌లో కంప్లైంట్ పెట్టాను. అబోషన్లు అయినాయి, గొడవలు అయినాయి, చాలా అయినాయి.
ఇప్పుడు గోపి 4 నెలలు.
చాలా 100 రూపాయలు ఇస్తాం, 50 రూపాయలు ఇస్తాం అని రోడ్ల మీద కూర్చోబెట్టి చాలా ఉమ్ములూసి చాలా దారుణంగా ఇచ్చేశారు. పట్టాపురం స్టేషన్‌లో పడిపోయి ఉంటే తీసుకెళ్ళి వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు. కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను.
ఇప్పుడు నువ్వేం కోరుకుంటున్నావు?
నాకు నా పిల్లకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
ఏ విధమైన
సార్ మాది Guntur జిల్లా వెంగళాపాలెం గ్రామం సార్. మాది వచ్చేసి కోనేరు దగ్గర 66 సెంట్లు రిజిస్టర్ భూమి ఉంది. దాని పక్కన 15 సెంట్లు మాది పోరంబోకు స్థలం ఉంది సార్. దానికి ఆనుకొని మున్సిపాలిటీ కాంపౌండ్ పక్కన ఉంది సార్. దానికి మేము ఆ కాంపౌండ్లోకి మేము వెళ్ళలేదు. మా 15 సెంట్ల భూమిలో మేము మామూలుగా రాళ్ళు హద్దురాళ్ళు వేసుకున్నాము. వేసుకుంటే ఈలోపు మేము అమ్మింది జయమనోహర్ రెడ్డికి, మెట్టు జయమనోహర్ రెడ్డికి మేము అమ్మాము. మా వాళ్ళు అమ్మారు, 2006లో అమ్మారు. తర్వాత వచ్చేసి అతను ఇంటూరి అంజిరెడ్డికి అమ్మాడు సార్. ఇంటూరి అంజిరెడ్డికి అమ్మితే అతను ప్లాట్లు చేసుకొని మేము 66 సెంట్లు అమ్మింది ప్లాట్లు చేసుకొని మిగతా 15 సెంట్లు రోడ్డుకు వదులుకున్నాడు సార్, బాటకి వదిలేడు. మేము వెళ్ళి అడగ్గా అప్పుడు ఆ వైసీపీ హయాంలో మా మీద దౌర్జన్యం చేశారు.
ఆ క్రేన్ అతనికి వార్నింగ్ ఇచ్చి అతను చెట్లు తీయకుండా వార్నింగ్ ఇచ్చి పంపించేశారు. నెక్స్ట్ ఏం జరిగిందంటే, సరే వీళ్ళు ఇలా చేస్తున్నారు, వీళ్ళ గవర్నమెంట్ ఉందని చెప్పేసి మేము కామ్గా ఊరుకున్నాం సార్. తర్వాత రీసెంట్గా మళ్ళీ ప్లాట్లు అమ్ముతున్నారని తెలిసింది మాకు. తెలిస్తే మేము హద్దురాళ్ళు వేసాము. వేసిన తర్వాత మాలిక్ అనేవాడు వచ్చాడు సార్. దాంట్లో 2 సెంట్లు మాత్రమే కొన్నాడు. కొంటే అతను వచ్చాడు దాంట్లోకి వచ్చి ఆ హద్దురాళ్ళు పీకేశాడు. ఒక 10 మందిని తీసుకొచ్చి పీకేసిన తర్వాత నెక్స్ట్ అతనే వెళ్ళి కంప్లైంట్ పెట్టాడు మా మామయ్య మీద, హజరత్ వల్లి మీద కంప్లైంట్ పెట్టాడు. సిఏ గారి దగ్గరికి పంపించారు. సార్ ఏమన్నారు, నల్లపాడు సిఏ గారు తన వంశీధర్ గారు ఏమన్నారు, సర్వే చేయించుకోండి, మీ స్థలంలోకి ఆయన వచ్చాడన్నారు కదా, 66 సెంట్లు కొలతేసుకొని ఇంకా మీ వరకు మీరు చూసుకోండి, మీ 66 సెంట్లలో బాట వేసుకోండి అని చెప్పారు. ఎస్ఐ కూడా అదే చెప్పారు, వీరనారాయణ సార్ తను కూడా ఏం చెప్పారు, నువ్వు మీ స్థలంలోకి వచ్చారు అంటున్నావు కాబట్టి నువ్వు సర్వే చేయించుకో, నువ్వు సర్వే చేయించుకొని మిగతా నీ దాంట్లోనే 66 సెంట్లోనే నువ్వు రోడ్డు వదులుకోవాలి, వేరేది పక్క దాంట్లో నువ్వు ఎలా వెళ్తావని తను క్వశ్చన్ చేశారు ఆ సార్ కూడా. సరే అని చెప్పి తన ప్రకారం చెప్పిన తర్వాత అతను సార్ పూర్వీకుల ఆస్తి,
ఈ ల్యాండ్ మీకు ఎట్లా వచ్చింది తల్లి? పూరంబోక?
పూర్వం రిజిస్టర్ పట్టా భూమి ఏమో మా తాత ముత్తాతలది, మా మామయ్య వీళ్ళందరూ సాగు చేశారు, జొన్న ఇవన్నీ పండించారు. పక్కన పోరంబొక్క దాంట్లో మొత్తం ఏది గోంగూర జొన్న అన్ని పండించారు. అది కంటిన్యూ జరుగుతూనే ఉంది, ఊళ్ళో అందరికీ తెలుసు సార్. ఆ రిజిస్టర్ పక్కన 15 సెంట్లు పోరంబోకు ఉంది. ఊళ్ళో అన్ని పోరంబోకు స్థలాలే, అన్నిట్లో గట్టిల్లు వేసుకున్నారు. మా దగ్గర డబ్బు లేక మేము వేసుకోవాలా, మా పిల్లలకన్నా సంక్రమించి ఆస్తి అని చెప్పి మేము ఊరుకున్నాము. అయితే ఇతను మాలిక్ అనే అతను కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సర్వే పెట్టుకోమంటే ఏ రోజు రాలే. మళ్ళీ పండక్కి ఒక రోజు ముందు మాలిక్ అనే అతను వచ్చి పాకాయి అవన్నీ పీకాడు, తాటాకులు అవన్నీ పీకి దౌర్జన్యం చేస్తూ ఉంటే మేము పీకేది పీకేది అని చెప్తే నేను వీడియోలు తీశాను సార్. దౌర్జన్యంగా మా సైట్లోకి వస్తున్నావు, నీకు సర్వే పెట్టుకోమన్నారు వీరనారాయణ సార్, పెట్టించుకొని రా, అంతేగాని నువ్వు ఇలా వచ్చి అక్రమంగా చేయమాకని చెప్పి నేను అడిగాను సార్. అడిగిన తర్వాత వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఏమన్నారు తెలుసా, ఇది పోరంబ రిజిస్టర్ పక్కన ఒక ఆఫీసర్ అన్నాడు, దాంట్లో ఒక ఆఫీసర్ నాతో చెప్పాడు ఏమని, రిజిస్టర్ పక్కన పోరంబోకుంటే అది గవర్నమెంట్ ల్యాండ్ అన్నారు. మరి ఊళ్ళో చాలా రిజిస్ట్రేషన్ పోరంబోకు స్థలాలు ఉన్నాయి, అన్నీ పడగొట్టండి, వాళ్ళన్నీ ఇల్లు వేశారు గట్టిల్లు, వాళ్ళకి పడగొట్టండి, వాళ్ళకి ఎన్ఓఎస్ ఇచ్చారు. మరి ఇవాళ మా పరిస్థితి, మా దగ్గర డబ్బు లేకపోతే మీరు మా స్థలం ల్యాండ్ కబ్జా చేసుకుంటారా? మేము పేదోళ్ళం సార్, మేము ఉన్నోళ్ళం కూడా కాదు.
ఇప్పుడు ఫైనల్గా మీకు ఏం కావాలా?
మాకు ఫైనల్గా న్యాయం కావాలి సార్. ఒకటి.
కారు అద్దెకు తీసుకుని ఓ పోలీస్ అధికారి తనని మోసం చేశారని Guntur కు చెందిన బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య అర్బన్ అధ్యక్షులు మన్నేపల్లి హనుమంతరావు శర్మ ఆరోపించారు. బ్రాడీపేటలో సోమవారం మన్నేపల్లి మీడియాతో మాట్లాడారు. గత ఏడాది సెప్టెంబర్లో స్విఫ్ట్ డిజైర్ కారుని అమరావతి ఎస్ఐగా పనిచేస్తున్న నరసింహకు అద్దెకివ్వటం జరిగిందని చెప్పారు. ఇందులో మధ్యవర్తిగా అమరావతికి చెందిన ముస్తఫా అనే వ్యక్తి కూడా ఉన్నాడని చెప్పారు. అయితే అద్దె సక్రమంగా చెల్లించకపోగా తిరిగి తనపైన అక్రమ కేసులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తనకి న్యాయం చేయాలని కోరుతూ రేంజ్ ఐజీ త్రిపాఠి, పల్నాడు జిల్లా ఎస్పీకి కూడా ఫిర్యాదు చేశామని చెప్పారు. ఇప్పటికైనా పోలీసు అధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని కోరారు.
11,50,000 రూపాయలు కారండి. నెల నెల ఫైనాన్స్ వాళ్ళకి 20,000 రూపాయలు కట్టాలి. ఈఎంఐ పద్ధతిలో తీసుకున్నాము కారు. అయితే ఇది నా పేరు మీద కాకుండా మా దూర బంధువులైనటువంటి వాళ్ళ పేరు మీద, ఒక ఆడపిల్ల పేరు మీద ఉన్నది. మాచర్ల టౌన్ చేస్తున్నాడు. ఇక్కడ నుంచి అమరావతి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి మాచర్ల టౌన్ చేస్తున్నందుకు గాను పల్నాడు ఎస్పీ గారికి రిఫర్ చేయడం జరిగింది ఈ కేసును. అయితే ఎస్పీ గారి ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఎస్బీ ఆఫీస్లో ఎస్ఐ తిరుపతిరావు గారు విచారించారు. విచారించి నా దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నప్పుడు ఎస్ఐ గారికి ఈ తిరుపతిరావు ఎస్ఐ గారు ఫోన్ చేస్తే ఆ ఎస్ఐ గారు చెప్పినటువంటి మాట, 2 నెలల క్రితమే నేను కారు హ్యాండ్ ఓవర్ చేశాను మధ్యవర్తికి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ మధ్యవర్తికి ఫోన్ చేస్తే 20 రోజుల క్రితమే నేను హనుమంతరావుకి కారు అప్పచెప్పానని చెప్పి మధ్యవర్తి చెప్తా ఉన్నాడు. ఇదంతా చూస్తూ ఉంటే ఏదైతే ఆ ఎస్ఐ నన్ను నరసింహ అనే వ్యక్తి ఏదైతే నన్ను తప్పుడు కేసులు పెట్టి బనాయిస్తానని చెప్పి ఏ మాట అయితే అన్నాడో ఇప్పుడు అదే చేస్తున్నాడు అని చెప్పి కూడా నాకు భయంగా ఉంది. జీపీఎస్ ట్రాక్ కూడా అతని మొబైల్కి కనెక్ట్ చేసుకోవటం జరిగింది. అయితే 5వ నెల నుంచి నేను డబ్బులు కట్టబోవటంతో మళ్ళీ నా కారు నాకు ఇవ్వమని చెప్పి ఆయనకు ఫోన్ చేస్తే ఆయన అంటాడు, అతను నేను ఇచ్చిన అడ్వాన్స్ డబ్బులు నేను నీకు వడ్డీకి డబ్బులు ఇచ్చాను, ఆ వడ్డీతో సహా తిరిగి మళ్ళీ చెల్లిస్తే నీ కారు నీకు ఇస్తానని చెప్పి అడ్డం తిరగటం జరిగింది. అయితే నేను అప్పుడు ఆ మాట అనుతున్న దాంట్లో మా ఇద్దరికి వాదోపవాదాలు జరిగినప్పుడు నేను మీ దగ్గర తీసుకునే వడ్డీ డబ్బులు కాదు, నెల అద్దె కింద అని చెప్పి నేను మాట్లాడిన తరుణంలో రెండో నేను నీకు ఒక రూపాయి కూడా చెల్లించను, నీ కారు కూడా నీకు ఇవ్వను, నీకు చేతనైంది చేసుకో అంటూ నన్ను భయభ్రాంతులు గురి చేసి తప్పుడు కేసులు బనాయిస్తానంటూ కూడా బెదిరించడం జరిగింది. అంటే ఒక బాధ్యత గల సబ్ ఇన్స్పెక్టరు డిపార్ట్మెంట్లో విధులు నిర్వహిస్తున్నటువంటి ఒక సబ్ ఇన్స్పెక్టర్ అయ్యి ఉండి అతనే ఈ విధంగా చేస్తే ఇంకా సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? ఒక పోలీసు శాఖ మీద కూడా ప్రజలు నమ్మకం కోల్పోయేటటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి సదరు ఆ ఎస్ఐ గారిని తీవ్రంగా విచారించి నాకు తగు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. జీఎంసీ బడ్జెట్ కి కౌన్సిల్ ఆమోదం. అధ్యక్షత వహించిన ఇన్ఛార్జ్ మేయర్ సజీలా. వీధి కుక్క దాడిలో చిన్నారి మృతి. 5 లక్షలు ప్రకటించిన సీఎం చంద్రబాబు.
కలెక్టరేట్ పీజీఆర్ఎస్ లో కార్యక్రమం, వెల్లువెత్తిన ఫిర్యాదులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.